నమస్తే, welcome to red T V. నేను వంశీ. మనం ఎక్కువగా చూస్తుంది చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా alcohol అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. మరి alcohol ఎలా మానేయాలి, ఏంటి, మరి దీనికి ఏమన్నా అంటే ఇప్పుడు ఏ మెడిసిన్స్ తీసుకుంటా ఉన్నాం, అసలు మానేయచ్చా లేదా, ఎలాంటి ప్రాబ్లం ఉంటుందా లేదా? మనతో పాటు డాక్టర్ జయరామ్ రెడ్డి గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఇప్పుడు ఏ వయసు వాళ్ళు చూసినా కూడా దేనికి సంబంధం లేకుండా alcohol చాలా చేస్తాను, ఇవన్నీ మానేసే అవకాశం ఉందా సార్? అంటే మానేసి ఉండలేము, చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నాం, అదే థాట్ వస్తూ ఉంటుందని చెప్తారు. సో మనం మానేయచ్చా లేదా సార్?
మానేయాలనుకున్నప్పుడు కంపల్సరీ మానేయచ్చు. ఎందుకంటే alcohol వ్యసనం అనేది ఆ వ్యక్తి జీవితాన్ని, ఆ వ్యక్తి ఆరోగ్యాన్ని నాశనం చేయకుండా కాకుండా ఆ కుటుంబ వ్యవస్థనే నాశనం చేస్తుంది. ఒక వ్యక్తి తాగుబోతు అయినప్పుడు దాని మీద ఆధారపడ్డ భార్య పిల్లలు కూడా అనాథలవుతారు. ఎందుకంటే చిన్న వయసులోనే దాదాపు ఇరవై ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల వయసులోనే అలవాటు పడిన వాళ్ళు చాలామంది చనిపోతున్నారు. లివర్ ఫెయిల్యూర్ అయ్యి హార్ట్ అటాక్స్ వచ్చి, సో బ్రెయిన్ దెబ్బతినిపోయి పెరాలసిస్ వచ్చి అతి చిన్న వయసులోనే మద్యపానం అలవాటు వల్ల చనిపోతున్నారు. సో ఈ నేపథ్యంలో మానాలనే తపన ఆరాటం ఉన్నప్పటికీ ఇది ఒక మానసిక జబ్బు. ఎప్పుడైనా పిచ్చి వాళ్ళు నాకు పిచ్చిందని ఐడెంటిఫై చేయరు, కుటుంబ సభ్యులు గ్రహించి వీడికి ఒక మానసిక జబ్బు పిచ్చి వచ్చిందని ట్రీట్మెంట్ ఇస్తారు. ఆ విధంగా ఆ కేటగిరీలోకి వచ్చే ఆల్కహాలిక్ అడిక్షన్ అనేది అంటే సరదాగా వాళ్ళకి తెలుసు, సరదాగా మొదలుపెట్టి రోజు రోజు రెగ్యులర్గా తీసుకోవడం మొదలు ఎక్కువైపోయి డిపెండ్ అయిపోయి దాని నుంచి బయటికి రాలేరు. ఎలాగైతే ఊబిలో కూరుకోకపోతే బయటికి రాలేరు, ఎంత ప్రయత్నం చేసినా లోపలికి వెళ్తుంటారు. వీళ్ళు మానుకోవాలని ఎంత ప్రయత్నం చేసినా లోపలికి వెళ్తుంటారు తప్ప బయటికి రాలేరు. అడిక్షన్ ఎక్కువైతుంటుంది. ఈ నేపథ్యంలో ట్రీట్మెంట్ ద్వారా the best homeopathy de addiction treatment ద్వారా మనం తప్పకుండా ఈ వ్యసనాలను మానిపించవచ్చు. సో రెండు రకాలు ఇక్కడ పేషెంట్, ఎస్ నేను రియలైజ్ అడిక్షన్ అయినా బానిస అయిపోయినా బయటికి రాలేకపోతున్నా ట్రీట్మెంట్ కా తీసుకోవాలని ముందుకు వచ్చే వాళ్ళు కొంతమంది. కొంతమంది ఎంత బానిస అయిపోయినా, ఎన్ని లక్షల రూపాయలు ఖర్చు అవుతున్నా, ఎంత ఆరోగ్యం పాడవుతున్నా, కుటుంబ వ్యవస్థ కాదు, జాబ్ పోయి బిజినెస్లు పోయి ఎంత రోడ్డు మీద పడుతున్నా వాళ్ళు తాగి తాగి మెడిసిన్ వాడడానికి కూడా ఇంట్రెస్ట్ పడరు. అలాంటి వాడికి కూడా మనం తెలియకుండా మెడిసిన్ ఇవ్వడం కూడా మానిపించే అవకాశం ఈరోజు, ఎందుకంటే మెడిసిన్ టెక్నాలజీ చాలా పెరిగిపోయిందండి. సో తప్పకుండా మానిపించవచ్చు.
అంటే ఏ విధంగా మారుస్తారు మీ ట్రీట్మెంట్ అయితే ఎలా ఉంటుంది? ఎందుకంటే చాలా మంది చెప్తా ఉన్నారు మాకు ఇది వాడితే తగ్గిపోతుంది, అదే వాడితే చాలా మంది మోసపోతున్నారు. సో మీ దగ్గర ఎలాంటి ట్రీట్మెంట్ ఉంది, మీరు ఏ విధంగా చేస్తారు?
alcohol addiction అంటే డిపెండెన్సీ ఉంటుందండి. ఎప్పుడైతే పర్సన్ alcohol తీసుకోలేరో, అతి alcohol తీసుకోకపోతే వాళ్ళకి నిద్ర రాకపోవడము, కాలు చేతులు వణుకుతూ ఉండడము, మెంటల్ కన్ఫ్యూజను, మైండ్ నిద్ర రాదు, ఆకలి లేకపోతుంది, ఏ పని చేయలేరు. వాళ్ళకు ఒక alcohol ఒక ఫ్యూయల్ లాగా అయిపోయింది. ఆ పెట్రోల్ పోతేనే ఇంజన్ నడిచినట్టు, కారు బైక్ నడిచినట్టు వీళ్ళు alcohol లేకపోతే వాళ్ళు ముందుకు వెళ్ళలేరు. చాలా సందర్భాల్లో ఫుడ్ తీసుకోరు, చాలామంది ఆల్కహాలే తీసుకొని అలాగే సర్వైవ్ అవుతుంటారు. ఎందుకంటే alcohol తాగినప్పుడు వాళ్ళకి ఎంటీ క్యాలరీస్ ఇమీడియట్గా ఎనర్జీ వస్తుంది. ఎనర్జీ వచ్చినప్పుడు ఇంకా ఫుడ్ తినడం ఎందుకు? ఈ నేపథ్యంలో alcohol పాయిజన్, అది ప్రమాదం, దాని నుంచి హెల్త్ దెబ్బతినిపోతుంది.
ఫుడ్ తీసుకోకుండా alcohol తాగడం డబల్ డేంజర్లోకి వెళ్తే డబల్ డ్యామేజ్లోకి వెళ్ళిపోతారండి. సో ఈ విధంగా alcohol వ్యసనాన్ని మనం తగ్గించడానికి హోమియోపతి ట్రీట్మెంట్ తప్పకుండా ఉపయోగపడుతుంది. ఆ డీటాక్స్ చేయాలి, alcohol పాయిజనింగ్ చెప్పి డీటాక్స్ చేయాలి, విత్డ్రాల్ సిమ్టమ్స్ కంట్రోల్ చేయాలా. ఈ క్రేవింగ్స్ పదే పదే వచ్చే కోరికలు కంట్రోల్ చేయడం వల్ల ఆ alcohol వ్యసనం నుంచి బయటికి రావ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే
ఇదివరకు చెప్పినట్టు తెలిసైనా వాడచ్చు పేషెంట్, తెలియకుండా కూడా మనం ఈ హోమియో డీఅడిక్షన్ ట్రీట్మెంట్ ద్వారా తప్పకుండా ఈ వ్యసనాలను మాన్పించవచ్చు.
okay sir.